హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు ఉదయం మా కర్రీ అయితే మధ్యాహ్నం లంచ్లోకి అండి meal maker green peas curry అనమాట. ముందుగా కుక్కర్ పెట్టుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలండి. నేనైతే మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. తర్వాత టమాటా, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు వేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నవండి. అవి కొంచెం మిక్సీ పట్టినవి అనమాట. అవి కూడా వేసుకొని ముందుగా వేడి నీటిలో నేనైతే మిల్ మేకర్ని వేసి నానబెట్టుకున్నానండి. ఇవి గ్రీన్ పీస్ అండి. అవి కూడా వేసుకొని మిల్ మేకర్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కూరకు సరిపడా సాల్టు, కారం, కొంచెం గరం మసాలా, ఒక్కొక్క స్పూన్ అండి ధనియాల పొడి నాలుగు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కూరకు సరిపడా అండి. కుక్కర్లో అయితే ఎప్పుడు ఎక్కువ వాటర్ అనేది వేసుకోకూడదు, కొంచెం ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోయిద్దండి. మా లంచ్ అనమాట. ఏమంటే తీపూరగా పెట్టాను నేనైతే. ప్రతి సంవత్సరం తీపూరగా మా ఇంట్లో ఉంటుందండి. కారం ఊరగాయ, తీపూరగాయ కూడా. తీపూరగాయ ఊట ఉంటుంది కదండి, ఊటనే అంటాం మేమైతే. ఆ ఊట వేసుకొని అన్నం తింటే చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. నాకు ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వేసుకుంటానండి. కారం ఊరగాయ కన్నా తీపి ఊరగాయ అంటేనే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. ఎన్ని కూరలు ఉన్నా పక్కన ఒక పచ్చడి కానీ ఏదైనా వేసుకుని తింటే ఆ టేస్టే వేరండి. మా లంచ్ అయితే ఈరోజు ఇదేనండి. నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu.